మన్యం జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తాం. ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. అరకు అందాలను సీతంపేటకు రప్పించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఆమె తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేటలో మన్యం పర్యాటక సీజన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆమె ముఖ్యఅతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా గిరిజన సాంప్రదాయ నృత్యాలతో మంత్రిని ఆహ్వానించారు. వారితో పాటు మంత్రి నృత్యాన్ని చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమని, ఆ దిశగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నారన్నారు. గత 5 ఏళ్లు వైకాపా పాలనలో రాష్ట్రం అభివృద్ధి కుంటుపడిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నర కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో ప్రకటిస్తున్నారని ఆమె తెలిపారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అభినందిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా మెట్టుకుడ జలపాతం వద్ద వనంతో మనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటి జలపాతాన్ని సందర్శించారు. అనంతరం ద్విచక్ర వాహనాల ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్లో ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణతో కలిసి హాట్ ఎయిర్ బెలూన్ ప్రదర్శన ప్రారంభించారు. అనంతరం జనజాతీయ గౌరవ దినోత్సవంలో పాల్గొని మాట్లాడారు. గిరిజనుల ఆరాధ్యుడైన బిర్సాముండా 150వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్లో జన్జాతీయ గౌరవ దినోత్సవ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ సీతంపేటను పర్యాటక రంగ అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రికి ప్రణాళికలు రచిస్తున్నారు అన్నారు. గతంలోనూ సీతంపేటను తెదేపాలోనే అభివృద్ధి చేశామని ఆమె గుర్తు చేశారు.
ఈ రెండు మొక్కలు కోటి 6 మాసాల తర్వాత
వర్యులు సోదరిమణి శ్రీమతి సంధ్యారాణి గారికి వనంతో ఉత్సవం అనే కార్యక్రమానికి ఈరోజు మేడం గారు ముఖ్య అతిథిగా సీతంపేట రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. అంటే మరలా ఈ టూరిజంని మరలా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించారు. ఇందులో భాగంగా మెట్టుగూడ వాటర్ ఫాల్స్ కానీ, అలాగే ఈరోజు హాట్ ఎయిర్ బెలూన్ ఈరోజు ఇక్కడ కూడా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారు అందరూ పాల్గొన్నారు. అలాగే మరి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ టూరిజం పైన ఎక్కువగా శ్రద్ధ వహిస్తుంది. భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున సీతంపేట కానీ అలాగే మన్యం జిల్లాలో టూరిజాన్ని మరి గౌరవ కలెక్టర్ గారు, మంత్రి గారు బాగా ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఈరోజు సీతంపేట కార్యక్రమాన్ని ప్రారంభించారు. భవిష్యత్తులో కూడా టూరిజంపై ఎక్కువ శ్రద్ధ పెట్టి ఈ ప్రాంతాన్ని మరింత టూరిజం హబ్గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. పార్వతీపురంలో టూరిజం సీజన్ స్టార్ట్ చేశాం. ఈరోజు ఇంత పూర్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే టూరిజం కానీ పార్క్స్ కానీ డెవలప్మెంట్ అనేది మొదటి నుంచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఇదంతా కూడా చేయటం అనేది ఆయనకు చాలా ఇంట్రెస్ట్. అలాగే ఇది ఎన్టీఆర్ పార్క్ మీ అందరికి కూడా తెలుసు. ఇక్కడ ఎంత అందంగా ఆనందంగా ఉంది అని అంటే చుట్టుపక్కల కొండలు ఇవన్నీ మళ్ళీ డెవలప్ చేయాలని కలెక్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు ఎంతో పట్టుపట్టి ఈ సీతంపేట ఐటీడీఏ అని చేయాలని ఒక పక్క మా పీఓ గారు, ఇక్కడే పీఓగా ఉన్న ఇప్పుడు జేసీ గారు అందరూ కూడా సమిష్టిగా చేసినటువంటి కృషి ఇది. ఈరోజు ఈ పార్క్ని బాగా డెవలప్ చేస్తే ఎక్కువ మంది వస్తారు టూరిజంకి. టూరిస్టులు వచ్చి ఈ పార్కులన్నీ చూస్తారు. చూసిన తర్వాత ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా అన్ని వసతులు ఉండాలని అన్ని విధాలుగా ఇక్కడ కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఈ టూరిజం స్టార్ట్ చేశాము అని అంటే అన్నిటి దగ్గర మొత్తం ఎస్టీ ఏరియాలో ఎక్కడైతే అరకు పార్లమెంట్ ఉందో అరకు పార్లమెంట్లో 2 జిల్లాలు ఉన్నాయి, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ 2 జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ఈ వాటర్ ఫాల్స్ ఉంటాయో, ఎక్కడెక్కడైతే అందమైన ప్రదేశాలు ఉంటాయో వాటన్నిటి దగ్గర కూడా మేము ఈ టూరిజంని డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. పూర్తి సహాయ సహకారాలు మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా డెవలప్ చేస్తాం. టూరిస్టులు ఎక్కువ మంది వచ్చి ఆహ్లాదంగా ఇవన్నీ చూసి ప్రజలు కూడా అందరూ అభినందించి ప్రజలు కూడా మాకు సహకారాన్ని అందించాలి. ప్రజలు సహకారం అందిస్తేనే ఇట్లాంటి ఏ ప్రాజెక్టులైనా ముందుకు వెళ్తాయి. కాబట్టి ఖచ్చితంగా కొన్ని ఇవి హోటల్స్ టైప్ లో కూడా కట్టాలని ప్లాన్ లో కూడా ఉన్నాం. అలా అయితే వచ్చే వాళ్ళకి ఉండడానికి అవన్నిటి కూడాను. అలాగే మేము ఇంతకు పూర్వం కూడా మనం సీతంపేట దాటిన తర్వాత ఒక వాటర్ ఫాల్స్ చూసుకొని వచ్చాం. చాలా అందంగా ఉంది. ఇంతకు పూర్వం అలా లేదు, ఇప్పుడు అంతా విజిబుల్ గా ఉంది ఆ వాటర్ ఫాల్స్. అలా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి మన ఏరియాలో. గిరిజనుల సాంప్రదాయాల ప్రకారం, గిరిజనుల వేషధారణ ప్రకారం, గిరిజనుల తాలూకా ఆచార వ్యవహారాల ప్రకారం అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ కానీ అక్కడ ఉన్నటువంటి పార్కులు కానీ డెవలప్ చేయాలని ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం.